చాలా కాలంగా దేశంలోని పసిడి ధరలు సామాన్య మధ్యతరగతి కుటుంబాలను షాక్కి గురిచేస్తున్నాయి. కొన్నిసార్లు అంతర్జాతీయంగా పరిస్థితులు స్థిమితంగానే కొనసాగుతున్నప్పటికీ గోల్డ్ రేట్లు మాత్రం అనూహ్యంగా హెచ్చుతగ్గులకు గురవుతున్నాయి. పెళ్లిళ్ల కోసం షాపింగ్ చేస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు శుభవార్త ఏంటంటే నేడు బంగారం ధరలు భారీగా తగ్గటమే. 22 క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోలిస్తే 100 గ్రాములకు ఏకంగా 4,500 రూపాయలు తగ్గుదలను నమోదు చేసింది. దీంతో దేశంలోని వివిధ నగరాల్లో నేడు తగ్గిన పసిడి ధరలను పరిశీలిస్తే చెన్నైలో 8,710 రూపాయలు, ముంబైలో 8,710 రూపాయలు, ఢిల్లీలో 8,725 రూపాయలు, కోల్కతాలో 8,710 రూపాయలు, బెంగళూరులో 8,710 రూపాయలు, కేరళలో 8,710 రూపాయలు, వడోదరలో 8,715 రూపాయలు, జైపూర్లో 8,725 రూపాయలు, లక్నోలో 8,725 రూపాయలు, మంగళూరులో 8,710 రూపాయలు, నాసిక్లో 8,713 రూపాయలు, అయోధ్యలో 8,725 రూపాయలు, బళ్ళారిలో 8,710 రూపాయలు, గురుగ్రాములో 8,725 రూపాయలు, నోయిడాలో 8,725 రూపాయల వద్ద కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో 24 క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోలిస్తే 100 గ్రాములకు ఏకంగా 4,900 రూపాయలు తగ్గింపును నమోదు చేసింది. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో నేడు తగ్గిన రిటైల్ విక్రయాల ధరలను చూస్తే గ్రాముకు చెన్నైలో 9,502 రూపాయలు, ముంబైలో 9,502 రూపాయలు, ఢిల్లీలో 9,517 రూపాయలు, కలకత్తాలో 9,502 రూపాయలు, బెంగళూరులో 9,502 రూపాయలు, కేరళలో అలాగే వడోదరాలో 9,502 రూపాయలు, 9,507 రూపాయలు, జైపూర్లో 9,517 రూపాయలు, లక్నోలో 9,517 రూపాయలు, మంగళూరులో 9,502 రూపాయలు, నాసిక్లో 9,505 రూపాయలు, అయోధ్యలో 9,517 రూపాయలు, బళ్ళారిలో 9,502 రూపాయలు, గురుగ్రామ్లో 9,517 రూపాయలు, నోయిడాలో 9,517 రూపాయలుగా కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడలో నేడు 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 8,710 రూపాయల వద్ద కొనసాగుతుండగా 24 క్యారెట్ల గోల్డ్ రిటైల్ విక్రయ ధరలు 9,502 రూపాయలుగా విక్రయాలుగా జరుగుతున్నాయి. ఇదే క్రమంలో వెండి ధర కేజీకి రెండు తెలుగు రాష్ట్రాల్లో 1,08,000 రూపాయల వద్ద ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.